ఉద్యోగ దిక్సూచి మీకు స్వాగతం పలుకుతున్నది. ఈ యూట్యూబ్ ఛానల్ లోపల మీకు అవసరమైన సమాచారాన్ని మాత్రమే అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రింట్ మీడియా లోపల, ఎలక్ట్రానిక్ మీడియా లోపల, సోషల్ మీడియా లోపల చూసినప్పుడు చాలా నోటిఫికేషన్స్ వస్తుంటాయి. అవన్నిట్లను ఫాలో అవుతున్నప్పుడు చాలామంది క్యాండిడేట్స్కి డైలమా కూడా ఉంటున్నది. మేము మా ఛానల్ ద్వారా మీకు అవసరమైన సమాచారం, ముఖ్యంగా తెలుగు ప్రాంతాల వాళ్ళకు అవసరమైన నోటిఫికేషన్స్, తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఇతర శాఖలకు సంబంధించిన గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్స్, ముఖ్యమైన వాటిని మీకు అందిస్తున్నాము. అదేవిధంగా ప్రైవేట్ రంగం లోపల ఉద్యోగాల కోసం నిర్వహిస్తున్న జాబ్ మేళల సమాచారం, ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్, ఇతర డిపార్ట్మెంట్లు మన తెలుగు ప్రాంతం లోపల నిర్వహిస్తున్నటువంటి జాబ్ మేళ సమాచారాన్ని మీకు అందిస్తున్నాము. అట్లనే కెరీర్ గైడెన్స్కి సంబంధించిన సమాచారం కూడా మీకు అందిస్తున్నాం. ఈ వీడియో లోపల BSNL వారు అందిస్తున్నటువంటి షార్ట్ టర్మ్ కోర్సుల గురించి మీకు తెలుపుతున్నాం. హైదరాబాద్లోని B S N L regional telecom training centre, R T T C అంటారు. ఇది షార్ట్ టర్మ్ కోర్సులను ఆఫర్ చేస్తున్నది. ఈ కోర్సులు టెలికాం రంగం లోపల నైపుణ్యాలను పెంచుకోవడం కోసం, మంచి ఉద్యోగాలు ప్రైవేట్ రంగం లోపల కానీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ చేసుకోవడానికి మంచి అవకాశం. ఇది ప్రత్యేకంగా ఐటీఐ తర్వాత డిప్లొమా హోల్డర్స్ కోసం, ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, టెలికాం బ్రాంచ్ల వాళ్ళకి మంచి అవకాశం. ఈ కోర్సులకు సంబంధించినటువంటి వివరాలని W W W dot R T T C G H Y D dot B S N L dot I N లేదా దీని అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి R T T C H Y D dot B S N L dot C O dot I N లోపల అందుబాటు లోపల ఉన్నాయి. ముందు ఆర్టీటీసీ అంటే ఏమిటో తెలుసుకుందాం. ఆర్టీటీసీ హైదరాబాద్ అంటే బిఎస్ఎన్ఎల్కి చెందిన అత్యంత ప్రముఖమైన ట్రైనింగ్ సెంటర్. ఇది గచ్చిబౌలి లోపల ఉంది. ఇక్కడ పాతకాలం పిఎస్టిఎన్ నుంచి latest five G optical fibre broadband work కూడా అన్ని టెక్నాలజీస్ లోపల వరల్డ్ క్లాస్ ట్రైనింగ్ ఇస్తారు. BSNL ఉద్యోగులతో పాటు స్టూడెంట్స్, ప్రైవేట్ వాళ్ళకు కూడా ఈ కోర్సులు నిర్వహిస్తారు. ఇప్పుడు ఏ ఏ కోర్సులు అందుబాటులో ఉన్నాయో చూద్దాం. ఒకటి optical fibre technician and splicer course అంటారు. ఇందులోపల ఆప్టికల్ ఫైబర్స్ కేబుల్స్ను ఏ విధంగా ఇన్స్టాల్ చేయాలి, స్ప్లైస్ ఏ విధంగా చేయాలి, టెస్ట్ ఏ విధంగా చేయాలి నేర్చుకుంటారు. తర్వాత ఇప్పుడేమో ఎఫ్టిటిహెచ్ అంటే ఫైబర్ టు the home, ఈ బ్రాడ్బ్యాండ్ ప్రాజెక్ట్ అనేవి ఎక్కువ వస్తున్నాయి. ఈ స్కిల్స్ కనుక ఉంటే జియో, ఎయిర్టెల్, BSNL కాంట్రాక్టర్స్ లోపల వాళ్ళ కాంట్రాక్టర్ దగ్గర మంచి జాబ్స్ కూడా వస్తాయి. బ్రాడ్బ్యాండ్ టెక్నీషియన్ కోర్స్ అని ఇంకో కోర్స్ ఉంది. దీని లోపల బ్రాడ్బ్యాండ్ కనెక్షన్స్ని ఇన్స్టాల్ చేయడం, ట్రబుల్ షూటింగ్, మెయింటెనెన్స్ అనేది నేర్చుకుంటారు. ఇంటర్నెట్ కనెక్షన్స్ పెరిగిపోతున్నటువంటి ఈ రోజుల లోపల ఈ స్కిల్ అనేది చాలా డిమాండ్ లోపల ఉంది. wirlesstechnician కోర్స్ అనే దాన్ని కూడా BSNL వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు. దీని లోపల మొబైల్ టవర్స్ని, యాంటెన్నాలు, ఆర్ఎఫ్ టెక్నాలజీ గురించి వాళ్ళు నేర్పుతారు. ఫైవ్ జీ రోల్ అవుట్ అవుతుంది. ఈ రంగం లోపల జాబ్స్ బాగా పెరిగే అవకాశం. ఈ కోర్సులు అనేటి సాధారణంగా టూ టు సిక్స్ వీక్స్ ఉంటాయి, రెండు నుంచి ఆరు వారాల వరకు ఉంటాయి. ఆఫ్లైన్ లోపల ఆన్లైన్లో కూడా ఉంటాయి. ఎక్కువ హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ అనేది, ప్రాక్టికల్స్ అనేవి ఎక్కువ ఉండడం వల్ల వీళ్ళకు మంచి నైపుణ్యం, స్కిల్స్ అనేటివి అబ్బుతాయి. ముఖ్యంగా రియల్ ఎక్విప్మెంట్ తోటి వీళ్ళకు ప్రాక్టికల్స్ తర్వాత ప్రాక్టీస్ చేయిస్తారు కాబట్టి వేరే ఇన్స్టిట్యూట్స్ కంటే కూడా ఈ BSNL వాళ్ళ దీని లోపల ఆర్టీటీసీ లోపల వీళ్ళు ట్రైనింగ్ అయిన వాళ్ళకు మంచి వాళ్ళు ఎక్స్పర్టైజ్ అవుతారు ఆ రంగం లోపల. కోర్సు పూర్తి చేసిన వాళ్ళకు BSNL వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు. జాబ్ అసిస్టెన్స్ కూడా ఉంటుంది దీని లోపల. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇండియా లోపల టెలికాం సెక్టర్ అనేది చాలా బూమ్ అవుతుంది. Digital India, Bharat Net project, five G expansion, చాలా లక్షలాది జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పటికి కూడా ఇది ఎక్కువ స్కోప్ ఉన్న, పొటెన్షియల్ ఉన్న రంగం కాబట్టి ఈ స్కిల్స్ని నేర్చుకున్నట్టయితే మంచి శాలరీ తోటి జాబ్ పొందే అవకాశం ఉంటుంది. ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఇంతకుముందు చెప్పినట్టుగా W W W W dot R T T C G H Y D dot B S N L dot I N website open చేయండి. దాని లోపల నోటిఫికేషన్స్, స్టూడెంట్ ట్రైనింగ్ సెక్షన్ చూడండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ లేదా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. లేకపోతే డైరెక్ట్ కూడా ఆర్టీటీసీ ఆఫీస్కి వెళ్ళి ఎంక్వైరీ చేయవచ్చు. అది గచ్చిబౌలి హైదరాబాద్ లోపల ఉంది. ఫోన్ నెంబర్స్ కూడా ఈమెయిల్, వెబ్సైట్ లోపల ఉన్నాయి. మీరు అప్లై చేసుకుంటే ముందు వెబ్సైట్ని పూర్తి థరోగా స్టడీ చేయండి. సీట్స్ అనేటివి లిమిటెడ్గా ఉంటాయి. అంటే ముందు వచ్చిన వాళ్ళకు ముందుగా అలాట్ చేస్తారు. బ్యాచ్లు కూడా తొందర తొందరగా ఇవి ఫిల్ అవుతున్నాయి కాబట్టి ఐటీఐ కంప్లీట్ అయ్యి ఉండి లేదా డిప్లొమా కంప్లీట్ అయ్యి ఉన్న వాళ్ళు ఈ తక్కువ వారాల కోర్సు కాబట్టి దీన్ని చేసి ఆయా రంగాల లోపల ఉద్యోగాలు సాధించి జీవితం లోపల స్థిరపడాలని కోరుకుంటున్నాం.